Taste Daily. Taste the Daily.
ఢిల్లీలో బాంబు పేలుడు, ఎరుపెక్కిన ఎర్రకోట, దొరికిన కారు ఓనర్. ఒకదాని తర్వాత ఒకటి ముందుగా అసలు అక్కడ ఏం జరిగింది అనేది వివరిస్తాను. దాని తర్వాత దీని వెనకాల ఏం జరిగి ఉండొచ్చు అనేది, దానితో పాటుగా ఇక్కడ ఎవరెవరి ప్రమేయం ఏ మేరకు ఉండబోతుంది అనే సమాచారాన్ని కూడా మీకు పూర్తిగా తెలియజేస్తాం. సో దయచేసి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక చాలా బాధాకరమైన ఘటన. ముందుగా ఆ మృతులు, ఆ మృతుల కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఢిల్లీలోని ఎర్రకోట బాగా రద్దీగా ఉండే ప్రాంతం. ఆ ప్రాంతంలో నిన్న సాయంత్రం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఆరు గంటల యాభై రెండు నిమిషముల నుంచి యాభై ఐదు నిమిషాల లోపు ఒక కారులో బాంబు బ్లాస్ట్ అయ్యింది. సో అది కూడా ఎలాగు అని అంటే ఒక సిగ్నల్ దగ్గర కారు స్లోగా వచ్చి అలా ఆగి ఆగతలకనే బ్లాస్ట్ అయ్యింది. సో ఈ తరుణంలో దాంతోపాటుగా చుట్టుప్రక్కల ఉన్న కొన్ని వాహనాలు దగ్ధమయ్యాయి, కొంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. సుమారుగా ఇప్పటికి అందుతున్న సమాచారం మేరకు పదమూడు మంది మృతి చెందారట. ఇంకా ఇరవై మంది తీవ్రంగా ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. సో మరి ఈ ఘటనకి దీని వెనకాల ఏం జరిగి ఉండొచ్చు అని అంటే, జస్ట్ ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కొంతమంది ఉగ్రవాదుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఈ క్రమంలో రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాలు వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో ఏంటి అంటే ammonium nitrate, potassium nitrate, sulphur వీటితో కూడినవి ఆ యొక్క పేలుడు పదార్థాలు. మరి ఇంత భారీగా పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా హర్యానాలోని ఫరీదాబాద్లో డాక్టర్ ముజిమ్మిల్, డాక్టర్ అదిల్ వీళ్ళని అరెస్ట్ చేశారు. సో కొంతమంది ఉగ్రవాదులు, వారితో పాటుగా వీరు వీరందరూ అరెస్ట్ అవ్వటం, వీరు అరెస్ట్ అయ్యేసరికి ఇప్పుడు కారు యజమానిగా పేర్కొన్నటువంటి పేరు అతను ఏంటి అంటే తారిక్ సల్మాన్. యాక్చువల్గా కారు రిజిస్ట్రేషన్ అయ్యుండ వ్యక్తి పేరు అనమాట ఇది. ఈ కారు నెంబర్ వచ్చేసి హెచ్ఆర్ అంటే Haryana twenty six C E seven six seven four. ఇది ఆ యొక్క కారు I twenty. So ఈ కారు ఓనర్ రిజిస్ట్రేషన్ పరంగా, డాక్యుమెంట్స్ పరంగా తారిక్ సల్మాన్ అనే వ్యక్తి పేరు మీద ఉన్నది. కానీ కారు యజమానిగా ఎవరిని పేర్కొంటున్నారు అంటే డాక్టర్ ఉమర్ అహ్మద్, అహ్మద్ మొహమ్మద్ సరే. ఇతను యాక్చువల్గా ఎవరైతే ఇద్దరు నేను చెప్పాను కదా ఇందాక, డాక్టర్ ముజమ్మిల్ అలాగే డాక్టర్ అదిల్, వీరిద్దరిని అరెస్ట్ చేసిన క్రమంలో ఈ డాక్టర్ ఉమర్ అహ్మద్ ఇతను కొంత ఆందోళనకు గురయ్యి, అతను కారు డ్రైవ్ చేస్తుంది కూడా అతనేనట.
సో ఇప్పుడు ఈ ఉమర్కి, ఈ డాక్టర్ ఉమర్కి ఫరీదాబాద్ మాడ్యూల్తో లింకులు ఉన్నాయట. సో ఇప్పుడు ఆ ఫరీదాబాద్కి సంబంధించిన వాళ్ళు ఈ ముజమ్మిల్ను అదిల్, సో వాళ్ళతో లింకులు ఉన్నాయి. సో అందు గురించి అతను ఆందోళనకు గురయ్యాడు. సో ఈయనే కారు నడిపారు. ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, కారు పార్క్ చేసిన తర్వాత పేలల, రన్నింగ్లోనే సిగ్నల్ దగ్గరికి వచ్చి స్లో అవుతుంది, స్లో అయ్యింది. జస్ట్ మనం మామూలుగా సిగ్నల్ దగ్గరికి వచ్చినప్పుడు కారు ఎలా ఆపుతామో సేమ్ యాజ్ it ఈస్గా కారు జస్ట్ స్లో డౌన్ అయ్యింది, బాంబు పేలింది. అంటే కారులో వ్యక్తి ఉన్నారు. ఇది ఒక హ్యూమన్ బాంబుగా మరి నిఘా వర్గాలు కూడా దర్యాప్తు చేపడుతూ ఉన్నాయి. ఎందుకంటే కారు ఆగగానే, అంటే కారు పేలే ముందు ఎవరు కారు నుంచి బయటకు వచ్చిన దాఖలాలు లేవు. సో ఆటోమేటిక్గా కారు ఒకటే రాలేదు కదా అక్కడికి. సో ఖచ్చితంగా అందులో వ్యక్తి ఉన్నారు, అది హ్యూమన్ బాంబే. సో ఆ విషయం తెలిసి కావాలని అంటే ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారు కాబట్టి మరి దానికి ఏం చేయాలి ఏంటి అనుకున్నారో కానీ మొత్తానికి రివెంజ్ తీర్చుకోవాలనుకున్నారో ఆ పేలుడు సమయంలో ఈ డాక్టర్ ఉమ్మద్ కూడా కారులోనే ఉన్నట్లుగా నిఘా వర్గాలు తెలపడం జరిగింది. సో పైగా ఈ తారిక్ సల్మాన్ అనే వ్యక్తి ఎవరు అంటే కారు రిజిస్టర్ అయ్యి ఎవరి పేరు మీద ఉంది డాక్యుమెంట్ ప్రకారంగా ఇతను పుల్వామాకి సంబంధించిన వ్యక్తి. సో ఏం జరుగుతుంది ఇక్కడ భారతదేశంలో? అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఈ విధమైన ఘటనలు జరుగుతూనే ఉంటున్నాయి. సో ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది మరి? ఇట్లాంటి దేశ రాజధాని అది నడిబొడ్డులో ఈ రకంగా జరుగుతుంది. పైగా రెడ్ ఫోర్ట్ లాంటి హై సెక్యూర్డ్ ప్లేసుల్లో కూడా, అది gate number one Errakota metro station దగ్గర మరి ఆ సిగ్నల్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయ్యింది అని అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇక్కడ రాజకీయపరమైన కారణాలు కూడా ఉన్నాయా అని చాలామందికి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజే బీహార్ ఎన్నికలు. సో ఎన్నికలకి బాంబు పేలుళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా, లేకపోతే ఉగ్రవాదుల అరెస్ట్కి దీనికి లింకులు ఉన్నాయా, లేకపోతే ఏ రకమైన కారణాలు ఉన్నాయి? ఇలా అనేక రకాలైన కోణాలు ఈ దర్యాప్తు సంస్థలన్నీ కూడా దర్యాప్తు చేపడుతూ ఉన్నాయి. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయిన ఐదు నిమిషాల లోపటే అక్కడికి ఫైర్ ఫైర్ ఇంజిన్ అన్నీ కూడా రావడం జరిగింది. మంటలు ఆర్పే ప్రక్రియలో భాగంగా సుమారుగా ఒక అరగంటలోనే మంటలన్నీ కూడా అదుపులోకి తీసుకురావడం జరిగింది. All of a sudden office నుంచి అందరు ఇళ్ళకి వెళ్ళే సమయం, సిగ్నల్ దగ్గర ఉంది. సిగ్నల్ దగ్గర జనరల్గా కొంతమంది five o'clock office complete చేసుకుంటే ఫ్యామిలీతో బయటకు వచ్చేవాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ లక్కీగా మండే కాబట్టి that is different issue. అదే వీకెండ్ అయితే ఇంకొంచెం దారుణంగా ఉండేదేమో బహుశా. సో మండే, సో అందరూ ఆఫీసులకు వెళ్ళి వస్తూ ఉంటారు. ఆ ఆఫీసులకు వెళ్ళి వచ్చే సమయం ఇంటి దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో ఆల్ ఆఫ్ ఏ సడన్గా రెప్పపాటులో కారు, రన్నింగ్ కారు అలా వచ్చేసి బ్లాస్ట్ అయిపోవటం, సో ఎక్కడికక్కడ బాడీలు చల్లాచెదరుగా పడిపోయి ఉండటం, మరి అటువంటి పరిస్థితి మీరు ఆ బ్లాస్ట్ అయిన వెంటనే మనకు వచ్చిన న్యూస్ ఏంటి అంటే ఎవరికి ఏం జరగలేదు, కానీ దెబ్బలు అయితే తగిలిన, ప్రమాదాలు కొంచెం తగిలినాయి, కానీ ప్రాణాపాయాలు ఏమీ లేవు, ఏమీ లేదు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. ఒక ఇరవై నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు గడిచేసరికి ఒక ఇద్దరు చనిపోయారని, ఇంకో పది నిమిషాలకి ఐదుగురు చనిపోయారు, ఇంకో పది నిమిషాలకి తొమ్మిది మంది అని, తర్వాత పదకొండు అని, ఇప్పుడు పదమూడు అని. సో ఇక్కడ ఎలాగుంది అంటే మన పరిస్థితి ఓ ప్రక్కన బయట దేశాలతో అనేక రకాలైన పరిస్థితులు, ఓ ప్రక్కన ఈ ట్రేడ్ వార్లు అమెరికాతో, పాకిస్తాన్తోనేమో మామూలు డైరెక్ట్ వార్లు, మరి ఇప్పుడు చూస్తేనేమో ఇక్కడ మన దేశంలోనే మన రాజధానిలోనే ఈ రకమైన పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, నిఘా వర్గాలు కావచ్చు, ఇంకా షార్ప్గా ఉండాలి. అఫ్కోర్స్ షార్ప్గా లేరని కాదు, ఇప్పుడు ఉన్నారు, కానీ కొంత ఎక్కడో ఏదో మిస్కమ్యూనికేషన్ ఉండటమో లేకపోతే ఏదో జరగడమో జరిగింది. మరి ఇటువంటి తరుణంలో మరి ఇట్లాంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. మీరు కనుక గమనించినట్లయితే ఎన్నికలు ఉన్నాయంటే దానికి ముందు ఏదో ఒకటి ఘటన జరుగుతూ ఉంది. అంతకుముందు పెహల్గాం ఘటన ఉంది, దాని తర్వాత అనుకుంటే మహారాష్ట్ర ఎన్నికలు జరిగినాయి. సో ఇట్లా ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలకు ముందు ఏదో ఒక ఘటన చోటు చేసుకుంటూ ఉంటుంది. ఏమై ఉంటుందంటారు? లేదు ఇక్కడ ఉగ్రవాదులు, ఈ ఉగ్రవాదులకు సంబంధించి ఉక్కుపాదం మోపాల్సిందేగా ఖచ్చితంగా. అది అక్కడ ఎక్కడ అనే కాదు. ఇప్పుడు ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా నక్సలైట్లు అనేవారు ఉండకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారో, అట్ the same time ఈ యొక్క ఉగ్రవాదులను కూడా ఎక్కడా లేకుండా కూకటి వేళ్ళతో సహా పీకే వేయాల్సిందే. ఇక్కడ ఒక ట్విస్ట్ చెప్పమంటారా? ఇక్కడ ఈ ఘటనలో ఈ అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు కదా, వాళ్ళలో ఒక హైదరాబాదీ ఉన్నాడు. ఎక్కడ ఏ బ్లాస్ట్ జరిగినా ఒక హైదరాబాదీ ఉంటున్నాడు, రాసి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఆ కారు ఓనర్ని అదుపులోకి తీసుకున్నారు. మరి అతను ఏమి సమాచారం చెప్తారు? అతను ఎవరెవరికి అమ్మారు? ఆ అమ్మిన వాళ్ళు ఎవరు? వాళ్ళ దగ్గర ఆ వాహనం ఉందా? వాళ్ళకి ఉంటే రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద ఎందుకు చేయించుకోవాలా? ఇలా అనేక కోణాల్లో దర్యాప్తు చేపడుతూ ఉంటారు. మరి ఈ తరుణంలో దీనికి సంబంధించిన అంశం మరి ఎంత దూరం వెళ్ళబోతుంది ఏంటి, దీనికి సమాధానం ఏం చెప్తారు? ఆల్రెడీ హోంశాఖ మంత్రి అమిత్ షా అక్కడికి సందర్శించడం, మరి అక్కడ ఘటన బాధితుల్ని వాళ్ళందరినీ కూడా చూసిన తర్వాత ఆయన కూడా చాలా బాధతో ఉన్నారు. అట్ the same time ఆయన కూడా జరిగిన ఘటన అంతా కూడా ప్రధాని మోదీ గారికి వివరించడం జరిగింది. సో ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన అంశం. దీనికి సంబంధించి మరింత సమాచారం సేకరించి తర్వాత మరొక వీడియోలో నేను క్లియర్గా తెలియజేస్తాను. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం మేరకైతే మాత్రం ఈ కారు నడిపిన వ్యక్తి, ఆ కారు ఓనర్ ఎవరు, కారు వాహనం నెంబర్ ఎంత, అక్కడ చోటు చేసుకున్న పరిణామాలు ఏంటి అన్నంతవరకే మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఆ తర్వాత మరింత లోతుగా సమాచారం సేకరించి మీకు రెండో వీడియోలో తెలియజేస్తాను. Thank you.